November 26, 2025న America రాజధాని వాషింగ్టన్ డీసీలో వైట్ హౌస్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ భవనం నుంచి కొద్ది దూరంలో, కొన్ని అడుగుల దూరంలో జరిగినటువంటి కాల్పుల ఘటన అగ్రరాజ్యం యొక్క అంతర్గత భద్రతపైనే పలు ప్రశ్నల్ని సంధించింది. ఆ దేశంలో త్వరలో జరగబోయే క్రిస్మస్ రిలేటెడ్ సెలవులు ఏవైతే ఉన్నాయో ఆ పండుగ సెలవుల ముందు ప్రధాన నగరంలో నేరాలను అరికట్టే మిషన్లో భాగమైనటువంటి ఇద్దరు వెస్ట్ వర్జీనియా నేషనల్ గార్డు సైనికులపై ఈ దాడి జరిగింది. ఈ ఘటనలో 20 ఏళ్ల నేషనల్ గార్డ్ స్పెషలిస్ట్ సారా బెక్సట్రూమ్ తీవ్ర గాయాలతో నవంబర్ 27న వైద్యం అందుతూ చనిపోయారన్నమాట. మరొక సైనికుడు స్టాఫ్ సార్జెంట్ ఆండ్రూ వోల్ఫ్ తీవ్రంగా గాయపడి ఇప్పుడు మృత్యుతో పోరాడుతున్నాడు. దాడి జరిగినటువంటి విధానం చూస్తే ఎవడైతే ఈ ఉగ్రవాదో లేకపోతే నేరస్తుడో అనుమానితుడు వీడిని ఏమంటారో అది వాడు నేరుగా అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బందిని లక్ష్యంగా చేసుకొని దాడులు చేశాడని అర్థమవుతోంది. ఈ విషయాల్ని FBI director cash Patel దీన్ని ఉగ్రవాద చర్యగా పేర్కొంటూ వెల్లడించారనమాట. అలాగే ఈ దాడికి గల కారణం, నేరస్తుడు ఎవరు అనే ప్రశ్నలకు కూడా తక్షణమే కొన్ని సమాధానాలు లభించాయి. కానీ వాటి చుట్టూ రాజకీయాలు యాజ్ యూజువల్ ఈ దేశంలో ఉన్నట్టే అక్కడ కూడా అలుముకున్నాయి. ఈ దాడిని జరిపినటువంటి వ్యక్తి రహమనుల్లా లకన్వాల్. అతడు 29 ఏళ్ల ఆఫ్ఘన్ జాతీయుడంట. 2021లో బైడెన్ పరిపాలనలో ఆపరేషన్ అలైస్ welcome కింద అమెరికాలోకి వీడు ప్రవేశించాడంట. కొన్ని నివేదికల ప్రకారం ఈ లకన్వాల్ అనేటోడు గతంలో ఆఫ్ఘనిస్తాన్లో CIA కోసం పనిచేశాడంట. సరిపోయింది. నేరస్తుడు నేషనల్ గార్డును ఆకస్మికంగా లక్ష్యం చేసుకుని కాల్పులు జరిపిన వెంటనే అక్కడున్నటువంటి ఇతర గార్డు సభ్యులు అతన్ని ప్రతిఘటించి కాల్చివేశారు. విచారణలో భాగంగా అధికారులు అతని నివాసంలో, ఇతర ప్రాంతాల్లో సెర్చ్ ఆపరేషన్స్ నిర్వహించారు. అమెరికన్ సామ్రాజ్యవాదం, ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా జోక్యం ఇటువంటి వాటిని విమర్శిస్తూ రాసినటువంటి ఒక మేనిఫెస్టో తరహా పత్రాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా సమాచారం. ఇది ఈ దాడి వెనుకున్నటువంటి ఉగ్రవాద లేదా తీవ్రవాద భావజాలపు ప్రేరణ అనే అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. ఇక అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ దాడిపైన చాలా తీవ్రంగా స్పందించాడు. నేషనల్ గార్డు సభ్యురాలు సారా బెక్స్ట్రోమ్ మరణాన్ని ఆయనే స్వయంగా ప్రకటించి ఆమెను అత్యంత గౌరవనీయమైన, అద్భుతమైన వ్యక్తిగా కొనియాడారు. అయితే ఆయన తన రియాక్షన్లో ఉగ్రవాదం కంటే కూడా వలసల విధానంపై ఎక్కువ దృష్టి పెట్టారు. ఈ దాడిని ఆయన రాక్షసత్వ, విద్వేష, ఉగ్రవాద చర్యగా అభివర్ణించాడు. అలాగే ఈ నేరస్తుడు ఆఫ్ఘన్ జాతీయుడు కావడంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అప్పట్లో బైడెన్ చేసినటువంటి వ్యవహారం వల్లే ఇతగాడు ఈ దేశానికి వచ్చి ఇలా మనల్ని చంపాడు, ఈ భద్రతా ముప్పునకు కారణం ఇలాంటి వలసలే, ఎవరు మన దేశంలోకి వస్తున్నారు అనే దానిపై పూర్తి నియంత్రణ ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా ప్రకటించారు ఆయన. ఈ ఘటన జరిగిన వెంటనే ట్రంప్ పరిపాలన తన వలసల విధానంలో కొన్ని మార్పులను ప్రకటించింది. ట్రంప్ ఏమన్నాడంటే ఆ ప్రకటనలో థర్డ్ వరల్డ్ దేశాలు అని చెప్పి అభివర్ణిస్తూ వాటి నుండి వలసల్ని శాశ్వతంగా నిలిపివేసేటటువంటి ఒక ప్రణాళిక, తక్షణమే తన ప్రభుత్వం 19 అధిక అంటే హై రిస్క్ కంట్రీస్ నుంచి గ్రీన్ కార్డులు లేదా శాశ్వత నివాస వీసాల పరిశీలనలను నిలిపివేశారనమాట. ఈ దేశాల్లో ఏమున్నాయంటే Afghanistan, Myanmar, Burundi, Chad, Congo Republic, Cuba, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Laos, Libya, Sierra Leone, Somalia, Sudan, Togo, Turkmenistan, Venezuela, అలాగే యమన్ వంటి దేశాలు ఉన్నాయి. మరి పాకిస్తాన్ ఇందులో ఎందుకు లేదు? ఒకవేళ ఉంటే నాకైతే కనబడలేదు, ఉందో లేదో మీరు కనుక క్రాస్ చెక్ చేసి చెప్పండి. ఒకవేళ లేకపోతే పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ఈ ట్రంప్కి కనిపించడం లేదా? ఇది ఇక్కడ మనం షూట్ చేయాల్సినటువంటి క్వశ్చన్. ఇక ఈ దాడిని వాడుకుని ట్రంప్ తన వలసల వ్యతిరేక వైఖరిని మరొకసారి బలోపేతం చేసుకున్నాడు. ఈ సంఘటన మరియు ట్రంప్ స్పందన అంతర్జాతీయ ఉగ్రవాదం పట్ల ఆయన వైఖరిలో ఉన్నటువంటి ద్వంద్వ ప్రమాణాల్ని మరోసారి ఎత్తి చూపించింది. భారత ప్రధానితో సహా అనేక మంది ప్రపంచ నాయకులు ఉగ్రవాదాన్ని ఒక ప్రపంచ సమస్యగా పరిగణించి దేశాల సరిహద్దులకు అతీతముగా పోరాడాలని నిరంతరం హెచ్చరిస్తున్నా ట్రంప్ మాత్రం దాన్ని తమ దేశ భద్రత, రాజకీయ ప్రయోజనాల కోణం నుండే చూస్తున్నారు అనే విమర్శలు ఇప్పుడు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం వలన భారత్ ఇబ్బందులకు గురైనప్పుడు అంతర్జాతీయ సమాజం నుండి ఆశించిన స్థాయిలో ట్రంప్ పరిపాలన బహిరంగ మద్దతు ఇవ్వలేదు అనే భావన ఇప్పటికీ ఉంది. ట్రంప్ తన వ్యాపార సంబంధాలు లేదా తన కుటుంబ లావాదేవీలు, ఆఫ్ఘనిస్తాన్ నుండి సైనికుల ఉపసంహరణ వంటి వ్యూహాత్మక ప్రయోజనాల కోసం పాకిస్తాన్ను తరచుగా విమర్శించిన భారత్కు ఎదురైన ఉగ్రముప్పుపై స్పందించే విషయంలో మాత్రం సరిగ్గా లేరు, మౌనంగానే ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు తమ సొంత దేశ రాజధానిలో, అది కూడా వైట్ హౌస్ సమీపంలో దాడి జరగంగానే ట్రంప్ తక్షణమే దాన్ని ఉగ్రవాద చర్యగా ప్రకటించి వలస విధానాలపై కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం ఆయన రాజకీయ ఆలోచన ధోరణిని ప్రతిబింబిస్తోంది. ఆయన ఉద్దేశం అంతర్జాతీయ ఉగ్రవాద మూలాలను సమూలముగా నాశనం చేయడం కంటే దేశీయంగా తన మద్దతుదారులను సంతృప్తిపరిచే, తన రాజకీయ సిద్ధాంతానికి బలం చేకూర్చే విధంగా స్పందించటమే. ఈ విధంగా ఉగ్రవాద ముప్పును ఆయన ఒక అంతర్జాతీయ సమస్యగా పరిష్కారం కాకుండా దేశీయ భద్రత, వలసల నియంత్రణకు సంబంధించిన రాజకీయ ఆయుధంగా మారుస్తున్నారు అనేది స్పష్టం. ఇది ఉగ్రవాదంపై సమిష్టి పోరాటానికి ఆటంకం కలిగిస్తుందనే ఆందోళన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతోంది.